నమస్కారం నిన్న నల్లప్రేడ్డి ప్రసన్న రెడ్డి మాట్లాడిన భాష ఆయన వాడినటువంటి పదాలు ఈరోజు అన్ని పేపర్లు స్పష్టంగా వచ్చాయి మొత్తం సోషల్ మీడియాలో మొత్తం రావడం జరిగింది నేను ప్రసన్నాన్ని ఒకటే అడుగుతున్నా ఈరోజు మాది నల్లపురెడ్డి కుటుంబం అని అంటున్నావు నల్లపెరుడు శ్రీనివాసరెడ్డి కడుపున చెడబుట్టినటువంటి వ్యక్తివి ప్రసన్న అని చెప్పి నేను తెలియజేస్తున్నాను నల్లపేట కుటుంబం ఉంటే శ్రీనివాడు ఉంటే అభిమానం ఉంది నీగా నీలాగా పనికి మారిన మాటలు మాడేవాళ్ళు ఎవరూ లేరు రాజకీయాల్లో ఎప్పుడైనా విమర్శ చేస్తే అదే ప్రజాస్వామ్యంలో తిరిగి విమర్శ చేయొచ్చు మా ప్రశాంత్ రెడ్డి గారు ఏం మాట్లాడారు నువ్వు తప్పుడు మాటలు మాడుతుంటే నువ్వు వసూళ్ళ రాజావి నువ్వు వసూలు చేసేవాడు అని చెప్పింది తప్పేంటి నువ్వు కలెక్షన్ కింగ్ కాదా నువ్వు వసూళ్ళ రాజావు కాదా చెప్పు దమ్ము ధైర్యం ఉంటే దమ్ము ధైర్యం ఉంటే నీ కోటలో నిత్యం నువ్వు పూజించే కోట మా దగ్గరికి తల్లికి నీ దగ్గర నేను వస్తా నీ మీద ఎన్ని ఆరోపణలు ఉన్నాయో అన్నీ ప్రూవ్ చేస్తా దమ్ముంటే వస్తావా కోటకి దమ్ముంటే మీటికి రమ్మంటావా సిద్ధం నీ బతుకుని బయట పెట్టేదాన్ని సిద్ధంగా ఉన్నావు అని చెప్పి నేను తెలియజేస్తున్నా ఏం మాట్లాడతావా నువ్వు ఒక మహిళను చూడకుండా ఏదేదో నీకు వస్తావా మళ్ళీ నేను దాని కట్టుబడి ఉన్నాను నువ్వు ఒక మగాడివా తెలుగుదేశం వాడు చేయడం ఇది ప్రజాస్వామ్యమా అని చెప్పి మాట్లాడటం ఆన కుమార్ మాట్లాడటం చంద్రశేఖర్ మాట్లాడటం అసలు ప్రజాస్వామ్యం అంటే మీకు గౌరవం ఉందా వైసీపీకి ప్రజాస్వామ్యం పట్ల మీకు ఒక విశ్వాసం ఉందా ఆయన చెప్తాడు మేము ఒక మూడేళ్ళు అధికారానికి వస్తున్నాం ఇప్పుడు కేసీ పెట్టకపోయినా వచ్చిన తర్వాత ఎంతో చూస్తాం ఈ జన్మలో ఈ జన్మలో జగన్మోహన్ రెడ్డికి ముఖ్యమంత్రి అయ్యేది లేదు ఆ పార్టీ వచ్చేది లేదు నేను ఒకటే అడుగుతున్నా తెలుగుదేశం కార్యకర్తలు వచ్చారు గంజాయి దాకా అసలు గంజాయిలు ఎవరు ఆయాంలో వచ్చినాయి ఈ రాష్ట్రంలో బూతులు తిట్టే సంస్కృతి వైసీపీ పార్టీది కాదా అని అడుగుతున్నా కాదా అని అడుగుతున్నా బూతులు నేర్పించిన అసెంబ్లీలో మాట్లాడేది మీ పార్టీ బయట బూతులు మాట్లాడే దరిద్రం మీది మమ్మల్ని అడిగేది అదే తెలుగుదేశం పార్టీ అనుకుంటే ఈ రాష్ట్రంలో వైసీపీ కార్యకర్త ఒక్కడు కూడా ఇల్లు దాటి రాలేరు రోడ్లో తిరగలేరు అంటే మా పార్టీ విధానం అది కాదు అందుకే మీరు తిరగలుగుతున్నారు మాట్లాడగలుగుతున్నారు అదేమంటే అనిల్ అనిల్ ఎప్పుడో అప్పుడు ఎప్పుడో నాలుగు నెలలకు ఒకసారి దర్శనమిస్తావు మళ్ళీ మళ్ళీ నిర్ణయించావు వెమ్మట్లేమంటే ప్రభాకర్ రెడ్డి గారి మీద ప్రశాంతం మీద మా త్రీనాట్స్ టూ పెట్టాలంట అటెంప్ట్ మర్డర్ కేసు నువ్వు మాజీ మంత్రివి ఏ కేసు ఏ సెక్షన్ వస్తుంది కూడా తెలియనటువంటి దద్దమ్మ నువ్వు త్రీనాడు త్రూ టూ దేనికి వస్తుంది మర్డర్ కేసు అటెంప్ట్ మర్డర్కి ఏమొస్తుంది త్రీ నాట్ ఆ రెండు డిఫరెన్స్ తెలియటటువంటి దద్దమ్మ ఎక్స్ మంత్రి నువ్వు నువ్వు కూడా మాట్లాడితే దాని జవాబు ఎనిచ్చి వస్తుంది తెలుగుదేశంలో చేశారు మేమే కానీ చేయాలనుకుంటే ప్రసన్న కుమారుడి ఇల్లు కూడా మిగదు కానీ తెలుగుదేశం పార్టీ ఏ రోజు అటువంటి ప్రోత్సహించలేదు ఉండవచ్చు ఈరోజు మేమే ప్రశాంతమ్మ కానీ వాళ్ళ అమ్మాయిలు ఉండొచ్చు వాళ్ళ కడుపు మండిపోయి ఉండవచ్చు వాళ్ళు పోయి ఆ ఇంటి మీద పోయి ఉండొచ్చు అంతేకాని ఆ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చేశారు నీ వాళ్ళ మీద కేసు పెట్టాలి వాళ్ళు చేయాలి అంటే ఏ వన్ అంటే ప్రభాకర్ రెడ్డి గారా ఏ టూ ప్రశాంత్ రెడ్డి గారా మీరు చూసారా ఎప్పుడైనా వేమరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఒక విమర్శించడం కానీ ఒక మాట అంటం కానీ నన్ను చూసారా ఆయన నాలుగు రూపాయలు ఖర్చు పెట్టి ఒక ప్రజాసేవ చేయడం ఆయన తెలుసు ప్రశాంతమ్మ ఆయన పెళ్లి చేసుకుంది తప్పేంటి దాంట్లో ఎవరైనా చేసుకుంటారు నీకెందుకు బాధ ఒక ప్రశాంతమ్మ ఒక నెలలో పార్టీలోకి వచ్చి యాభై వేలకు నిన్ను ఓడించిందని చెప్పి ప్రసన్నకి మతిపోయిందని చెప్పి ఏదేదో పిచ్చి మాటలు మాట్లాడుతున్నావు ఏమనుకుంటున్నావు ఒక మహిళ పట్ల నీ ఇష్టంగా మాట్లాడితే చూస్తూ ఊరుకుంటావా అంటున్నా తాట తీస్తాం ప్రసన్న జాగ్రత్త ఇంకొక్కసారి ప్రశాంత్ రెడ్డి మీద కానీ మహిళల మీద అసభ్యకర వ్యాఖ్యలు చేస్తే నిన్ను తాట తీస్తామని హెచ్చరిస్తున్నా